ఓం నమో నారాయణాయ. మాఘ పురాణం 23వ అధ్యాయం. నారదుని దౌత్యము, దేవతల దైన్యము. గృత్సమద మహర్షి జహ్నుతో ఇట్లనెను: పారిజాత పుష్పములకై వెళ్ళిన యక్షుడింకను రాకపోవుటకు కారణం ఏమని ఇంద్రుడిని విచారించెను. పారిజాత పుష్పముపై ఉన్న ఇష్టం అధికమగుటచే తాను భూలోకమునకు పోదలచెను. ఇంద్రుడు పారిజాత పుష్పములకై వచ్చుచు దేవతలను కూడా తనతో తీసుకుని వచ్చెను. సువాసనలను విరజిమ్ముచున్న పారిజాత పుష్పములను చూసి ఇంద్రుడు దేవతలు మహా ఉత్సాహముతో పారిజాత పుష్పములను కోసిరి. పారిజాత వృక్షముని స్వర్గమునకు తీసుకొని పోదలచిరి. ఆ మహోత్సాహములో శ్రీహరి పూజా నిర్మాల్యమును పాదములతో త్రొక్కి దాటిరి. ఫలితముగా దివ్యశక్తులను కోల్పోయిరి, శక్తి విహీనులైరి. ఇంద్రాదులు ఇంకనూ రాలేదని మరికొందరు దేవతలు వచ్చిరి. పారిజాత వృక్షమును పెకిలింపదలచి ప్రయత్నించిరి. శ్రీహరి నిర్మాల్యమును దాటుటచే వారును శక్తిహీనులే పడి ఉండిరి. మరునాటి ఉదాఖ్యమున సత్యజిత్తు తన తోటను చూడవచ్చెను. అచట నిస్తేజులై నిలిచిన ఇంద్రాదులను చూసెను. వారి పరిస్థితికి ఆశ్చర్యమును విచారమును చెందెను. వారికి నమస్కరించెను. ఇంద్రాది దేవతలారా, మీరు మానవులమైన మాకంటే గొప్పవారు. ఇంతటి మీరు స్వల్ప ప్రయోజనమునకై ఇట్టి అకార్యమును ఏల చేసితిరి? మీరు నాకు తెలియకుండా పుష్పములను దొంగతనముగా తీసుకుని పోదలచుట దోషము కాదా అని ప్రశ్నించెను. ఇంద్రాదులు సమాధానము చెప్పలేక తలలు వంచుకొనిరి. గరుత్మంతుడు మొదలైన ఉత్తమ పక్షులు నేలపైనున్న మాంసమునకు ఆశపడి భూమిపై వాణియవమానము అందినట్లు మేమును పారిజాత పుష్పములకు ఆశపడి ధర్మమును తప్పి దొంగిలించి ఇట్టి స్థితిని పొందితిమి. ఇకపై మా పరిస్థితి ఏమిటో ఎట్టిదో చెప్పమని అడిగిరి. సత్యజిత్తు వారికేమియూ సమాధానమును చెప్పక తన ఆశ్రమమునకు పోయెను. ఇంద్రుడు మొదలగు వారు ఆహారము లేక దుఃఖపడుచు అచట 11 దినములు ఉండిరి. వారికి ఆ కాలమున అమృత ఆహారం లేదు, కామధేనువు ఇచ్చు మధుర క్షీరమును లేదు, కల్పవృక్షము చింతామణి ఇచ్చినట్టి పుష్టికరములైన భక్ష్యభోజ్యములు లేవు. మిక్కిలి దీనులే ఉండిరి. సత్యజిత్తును దేవతల దురవస్థకు విచారించెను. తాను జల్లిన శ్రీహరి నిర్మాల్యమును తొలగించెను. తానేమి చేయవలెనో, దేవతల దుస్థితి తన వలన ఏర్పడినది ఎట్లు తొలగునో తెలియక దీనులైయున్న దేవతలపై జాలిపడెను.
అశరణ శరణ్యుడైన శ్రీహరిని యథాపూర్వకముగా పూజించుచు తానును భార్యయు నిరాహారులే ఉండిరి. ఈ విధంగా సత్యజిత్తు కూడా 11 దినములు నిరాహారుడై శ్రీహరి పూజను మానక శ్రీమన్నారాయణుణ్ణి తలచుచుండెను. త్రిలోక సంచారియగు నారదుడు ఆకాశమున తిరుగుచు దేవతల దురవస్థను గమనించెను. వారికి ఎట్టి సహాయము చేసినా వారి దురవస్థ పోవునో అతనికి తెలియలేదు. తిన్నగా శ్రీహరిని చేరబోయెను. నారదుడును శ్రీహరికి నమస్కరించి ఇట్లా స్తుతించెను. నారదుని స్తుతిని విని సర్వజ్ఞుడగు శ్రీహరి ఏమియో తెలియని వానివలే, నారద స్వాగతము. ఇప్పుడు ఎందులకు ఈ స్తుతి? నీకేమి కావలేనో చెప్పుము. ఏమి చేసినా నీకు సుఖము అగును. అది ఎట్టిదైనను దేవాదులు సాధింపజాలనిదైనను నీకు సమకూర్చెదను, చెప్పమని అడిగెను. నారదుడును తలవంచి, ఇంద్రాదులు చెడు పనిని చేసి ఆపద పాలయ్యారు. భూమి యందు పారిజాతమును వృక్షమొకటి కలదు. దాని పుష్పముల సౌందర్య సువాసనలకు విస్మితులై వాని యందు ఇష్టపడిరి. ఆ పుష్పములను ప్రతిదినము దొంగిలించుచుండిరి. ఆ పుష్పములకై మిక్కిలి ఇష్టపడిన రంభా మొదలగు అప్సర స్త్రీల కోరికను తీర్చుటకై ఇంద్రుడు దేవతలతో పాటు వెళ్ళి ఆ పారిజాత వృక్షము వద్ద అగ్ని సమీపమున రెక్కలు కాలిపడిన మిడతవలే దేవతాగుణముతో పడియున్నాడు. అమృతాహారులైన ఇంద్రాది దేవతలు 11 దినముల నుండి నిరాహారులై దీనులై పడి ఉన్నారు. భగవాన్ శ్రీమన్నారాయణమూర్తి, నీవిప్పుడు వారిని దయ ఉంచి రక్షింపవలయునని నారదుడు కోరెను. నారదుని మాటలను విని శ్రీహరి, నారద, అమృత కలశము నుండి తొనికి పడిన 2 బిందువుల అమృతమే పారిజాత వృక్షమగును తులసిగను అయినది. అనగా ఆ రెండును అమృతము నుండి పుట్టినవి. రెండు మిక్కిలి పవిత్రములు. సత్యజిత్తును వాడు ఆ మొక్కలను సంరక్షించెను. తుదకు అది ఒక మనోహరమైన పుష్పవాటిక అయ్యెను. సత్యజిత్తు ఆ పుష్పములను తులసీ దళములను అమ్మి ఆ ధనముతో దరిద్రులను ఆర్తులను పోషించి తరువాత కుటుంబమును పోషించుకొనుచుండెను, నన్ను పూజించుచుండెను. ఇట్టి ఉత్తమునికి దీనులకును జీవన ఆధారమగు పుష్ప సంపదను త్రిలోకాధిపతియగు ఇంద్రుడు నిత్యము తన సుఖమునకై అపహరించెను. చివరికి ఆ దీనుడగు సత్యజిత్తు నన్ను అర్చించిన నిర్మాల్యమును పుష్పవాటికలో జల్లగా భోగలాలసుడగు ఇంద్రుడు నా నిర్మాల్యమును కూడా దాటెను, తొక్కెను. ఇన్ని దోషములచే త్రిలోకాధిపతియగు ఇంద్రుడు వాని అనుచరులు శక్తిహీనులై తోటలో పడి ఉన్నారు.
నన్ను పూజించిన నిర్మాల్యమును తెలిసి కాని తెలియక కాని దాటినా తొక్కినా ఎంతటి వాడైనను శక్తిని కోల్పోయి దీనుడు కాక తప్పదు. ఉత్తముడైన ఆ సత్యజిత్తు ఇంద్రాదుల దైన్యమునకు బాధపడుచు ఏమి చేయవలనో తెలియక తానును భార్యతో పాటు నిరాహారుడై నన్ను అర్చించుచు నన్ను స్మరించుచున్నాడు. ఆషాఢ శుక్ల పాడ్యమి మొదలు నేటి వరకు 11 దినములు దేవతలు అమృతపానము లేక నిరాహారులయ్యారు. సత్యజిత్తును వారిని చూసి భార్యతో పాటు నిరాహారుడే ఉండెను. దేవతల విముక్తికై నన్ను ప్రతి దినము అర్చించుచునే ఉన్నాడు. నేడు 11వ దినము అనగా ఏకాదశి తిథి. సత్యజిత్తు నేడు కూడా ఉపవాసం ఉండి నా అష్టాక్షరి మంత్రమును జపించుచు జాగరణం ఒనర్చినచో నేను ప్రసన్నుడై అతడేది కోరినను వెంటనే ఇచ్చెదను. అతడే కాదు, ఎవరైనను ఏకాదశి నాడు ఉపవాసం ఉండి జాగరణ చేసి నా మంత్రమును జపించినచో వారికిని కోరిన దానిని ఇచ్చెదను అని విష్ణువు సమాధానం చెప్పెను. నారదుడును ఏమియును మాట్లాడక తన దారిన పోయెను అని కృష్ణమద మహాముని జహ్నువునకు చెప్పెను. ఇది మాఘ పురాణం 23వ అధ్యాయం సంపూర్ణం. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, భక్తి కథలు, ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అనుకుంటే యూట్యూబ్లో గురుదేవదత్త ఆడియోస్ అని ఉంటుంది. అందరూ వినగలరు. మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి.